Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను చెప్పియున్నాను, దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించియున్నాను, సఫలపరచెదను. యెషయా గ్రంథము 46వ అధ్యాయం 11వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఏదైతే దేవుడు నీతో చెప్పాడో, దేనినైతే నీ ఎడల ఉద్దేశించి ఉన్నాడో వాటన్నిటిని నెరవేర్చుతానని, సఫలపరుచుతానని నీతో చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, గడిచిన దినములలో నువ్వు నీ జీవితంలో దేవుని వాగ్దానాలు నెరవేరలేదని, మేలులు నీ జీవితంలో జరగలేదని బాధపడుతున్నావా? నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాలు, మేలులు జరిగితే బాగుండు అని ఆశపడుతున్నావా? నీ భారములు, నీ యొక్క కృంగుదల, నిరుత్సాహాల నుండి, నీ వేదనలు, భయాల నుండి విడుదల పొందాలని కోరుతున్నావా? ప్రియ విశ్వాసి, దేవుడు నీ కొరకు తన సహాయాన్ని పంపుతున్నాడు. నేను చెప్పిన దానిని తప్పకుండా నెరవేర్చుతానని, నేను నిర్ణయించిన దాన్ని నెరవేర్చుతానని దేవుడు ఈ సమయాన నీతోనే చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని యోచనలు ఎవ్వరూ ఆపలేరు. ఆయన చెప్పిన మాట తప్పకుండా మనందరి జీవితాలలో నెరవేరుతుందండి. మనుషులు మారినా, పరిస్థితులు మారినా దేవుడు మారడండి. ఈనాడు నీ జీవితంలో ఏ కార్యాలను చెయ్యాలో వాటన్నిటినీ ముందుగానే ప్లాన్ చేశాడు దేవుడు. ప్రతిదీ నీ కొరకు సిద్ధపరిచి ఉంచినాడు. ఈనాడు మనకు తగిన జ్ఞానం లేదని, తెలివి బలం లేదని, బలహీనులమని, తృణీకరించబడిన వారిమని, ఎన్నిక లేని స్థితిలో ఉన్నామని ఆ దేవునికి తెలుసండి. అయినప్పటికీ తన గొప్ప కార్యము మన పట్ల జరిగించాలని దేవుడు ఎంతగానో ఉద్దేశించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట ఎప్పుడూ విఫలమవ్వదు. మనుషులైతే మాటలిచ్చి ఆ మాటను తప్పిపోతారు, చెప్పింది చెయ్యరు. కానీ దేవుడు చెప్పిన మాట తప్పకుండా జరిగించుతాడు. కాస్త ఆలస్యం అవ్వొచ్చు, కష్టం అనిపించొచ్చు, కానీ ఖచ్చితంగా దేవుని మాట నీ జీవితంలో నెరవేరుతుందండి. ఈనాడు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, గందరగోళ పరిస్థితులు, కలవరపడే సందర్భాలు ఉండొచ్చు. అయినప్పటికీ నువ్వు ఏమాత్రం భయపడొద్దు. దేవుడు మొదలుపెట్టిన ప్రతి పనిని నీ ఎడల సంపూర్తి చేస్తాడు. ప్రియ విశ్వాసి, దేవుని మాటను నమ్ము, ఆయన కార్యాలు యందు విశ్వాసముంచు, దేవుని వాగ్దానాలను చేతపట్టు. దేవుడు మాటిచ్చాడు అంటే అది తప్పకుండా జరుగుతుందని నువ్వు విశ్వసించు. దేవుని కార్యం నీకు సంపూర్ణ సంతోషాన్నిస్తుంది. ఈనాడు దేవుని కార్యాలు, ఆయన తలంపులు మనకు అర్థం కాకపోవచ్చు.
కానీ ఒకానొక దినాన మనం గుర్తెరుగుతాము. ప్రియ విశ్వాసి, దేవుని వాగ్దానాలను నమ్ము. అన్నీ నీ జీవితంలో అవును అన్నట్లుగానే ఉంటాయి. నీ భారము, నీ చింత, నీ ప్రయాసము, నీ యొక్క ప్రయత్నము అన్నిటినీ దేవునికే అప్పగించు. ఆయననే నమ్ముకో. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని మాటను నువ్వే మాత్రం సందేహించొద్దు. సందేహించితే మన జీవితంలో దేవుని కార్యాలు జరగవండి. కాబట్టి ఆలస్యమైనప్పటికీ నా దేవుడు ఈ కార్యం చేస్తాడు అని నువ్వు విశ్వాసముంచి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగినట్లయితే, నమ్మకంతో దేవునికి ప్రార్థిస్తూ ఆయన కార్యాల కొరకు కనిపెట్టుకొని జీవించినట్లయితే తప్పకుండా దేవుడు నీ ఎడల కృప చూపి తన అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు చెప్పిన మాట మా జీవితంలో నెరవేర్చే దేవుడోగా, మీ యొక్క ఉద్దేశాలను, తలంపులను మా పట్ల సఫలపరిచే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మీ యొక్క వాగ్దానాలను నమ్మని వారిమిగా మా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాము తండ్రి. మీ మాట మీద నమ్మకం ఉంచకుండా లోకంలో మనుషులను ఆశ్రయిస్తూ వచ్చాము దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినము నుండి మీ వాగ్దానాల మీద నమ్మకముంచి మీ మాట ప్రకారం మేము జీవించుటకు సహాయం చెయ్యండి. నిత్యము మీ కార్యాల కొరకు ప్రార్థనలో కనిపెట్టుకొని ఎదురు చూసే వారిమిగా మీరే మమ్మను సిద్ధపరచండి. మా ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మీ యొక్క సంపూర్ణమైన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు మీరు కాపాడండి. యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా మీరే భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులకు కావలసిన పనులలో చక్కటి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి దేవా. వారి పనులలో ముందుండేలాగన కృప చూపించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి. క్రమక్రమంగా వారిని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు అనేకులకు సహాయం చేసే స్థితిలో ఉండేలాగున మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యం జరిగించండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాని వారిగా ఉంటున్నారో, మీకు ప్రార్థించక వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి, సంధించండి, దర్శించండి, మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపగల దేవుడవు, నమ్మకమైన దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అలాగే ప్రభువా, ఈ దినమున గృహ నిర్మాణాలు ప్రారంభిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్స్ట్రక్షన్ లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. మధ్యలోనే ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దురాత్మ శక్తుల ప్రభావాన్ని బట్టి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దురాత్మ శక్తుల నుండి, అపవిత్రాత్మల నుండి నీ బిడ్డల్ని, వారి కుటుంబాలను రక్షించండి. వారి గృహాలను మీరు కాపాడండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ మిమ్మును కలిగినటువంటి గృహంగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి గృహంలో మిమ్మునే అధిపతిగా చేసుకునే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. కుటుంబమంతా మీ పాదాల వద్ద సాగిలపడి నిత్యము మీకు మొరపెట్టే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని మీరే సఫలపరచమని, బిడ్డలకు గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని, విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఇంకా ఏ పరిస్థితి కొరకు, ఏ మనుషుని కొరకు మేము ప్రార్థించలేకపోయామో దయతో మమ్మను క్షమించమని ఈ సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను వర్ధిల్లజేయండి దేవా. ఇంతవరకు మాకు సహాయం చేసిన దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే ప్రియులారా, ఎందరైతే లేవలేని స్థితిలో పడకలపై ఉంటున్నారో, అనారోగ్యంతో కన్నీరు కారుస్తున్నారో అటువంటి వారికి ఈ మాటల్ని వినిపించండి. ప్రియులారా, ఎందరైతే ఈ యొక్క ఆత్మీయ మాటల్ని బట్టి, ఈ వాగ్దానాలను బట్టి ఆత్మీయంగా బలపడుతూ వచ్చారో దయచేసి లైక్ చేయండి, దీనిని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక. God bless you.